మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి కంచికచర్ల పక్కన ఉన్న వీరుళ్ళపాడు మండలంలో చెన్నారావుపాలెం అనే విలేజ్లో ఇళ్ళకి మధ్యలో అతి తక్కువ ప్రైస్లో పంచాయతీ లేఅవుట్ అప్రూవల్ కలిగిన ఓపెన్ ప్లాట్స్ అయితే మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇందులో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 1.4 కిలోమీటర్ దగ్గరలో ఈ ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. చుట్టూతా ఇళ్ల మధ్యలో మంచి వాతావరణంలో అన్ని సదుపాయాలతో ఈ ఓపెన్ ప్లాట్స్ అతి తక్కువ ప్రైస్లో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పంచాయతీ లేఅవుట్ ప్లాన్ కూడా మీకు ఓపెన్గా డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదండి, ఇదే ఓపెన్ ప్లాట్స్. మొత్తం 44 ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉంది. ఈ వెంచర్ మొత్తం ఎకరం 44 సెంట్లు కలిగి ఉందండి. ఈ వెంచర్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కేవలం 1.4 కిలోమీటర్ దగ్గరలో ఉందండి. వీడియో చివరి వరకు చూడండి. ఔటర్ రింగ్ రోడ్ మార్కింగ్ కూడా డిస్ప్లే చేయడం జరిగిందండి. వెంచర్ మొత్తం 30 అడుగుల రోడ్లతో ఇవ్వడం అయితే జరుగుతుందండి. చుట్టూతా ఇళ్ల మధ్యలో తక్షణమే ఇల్లు కట్టుకునే సదుపాయంతో 100% వాస్తుతో 100% క్లియర్ టైటిల్తో స్పాట్ రిజిస్ట్రేషన్తో పాటు అలాగే మంచి డెవలప్మెంట్ జోన్లో ఈ ఓపెన్ ప్లాట్స్ మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఇక ప్రైస్ విషయానికి వచ్చి గజం 4,200 రూపాయలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ తీసుకునే వాళ్ళు 111 గజాల నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి. అలాగే వెస్ట్ ఫేసింగ్ అయితే 100 గజాల నుంచి అవైలబుల్ ఉన్నాయండి. మీరు అడుగుతున్నట్టుగా గజం 5,000 రూపాయల లోపు చుట్టూతా ఇళ్ల మధ్యలో మంచి లొకేషన్లో డెవలప్మెంట్ జోన్లో తక్కువ ప్రైస్లో కావాలని చెప్పని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది 4,200 అనేది చాలా తక్కువ ప్రైస్ అండి. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. రోడ్డు ఫేసింగ్ కలిగిన ఈ ఓపెన్ ప్లాట్స్ అతి తక్కువ ప్రైస్లో మీకు ఉపయోగపడేలాగా మంచి ప్రాపర్టీని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఇందులో ప్లాట్స్ ఈ ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లోపు రిజిస్ట్రేషన్ చేయించుకున్న కస్టమర్స్కి మన ఉషారాణి ప్రాపర్టీస్ తరపున 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ అయితే బహుమతిగా ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూసేది రోడ్డు మీద ఔటర్ రింగ్ రోడ్డుకి మార్కింగ్ చేయబడిన ప్రదేశం అండి. మన వెంచర్ కాడ నుంచి కేవలం 1.4 కిలోమీటర్ దగ్గరలోనే ఉంది. ఔటర్ రింగ్ రోడ్ వర్క్ start అయితే కనుక ఇక్కడ ప్రైస్ అయితే చాలా హైక్ అవుతుందండి. ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడ దొరకడం అనేది జరగదు. అతి తక్కువ ప్రైస్లో రోడ్డు ఫేసింగ్ కలిగిన ఈ ప్లాట్స్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. మొత్తం 44 ప్లాట్స్లో 18 ప్లాట్స్ అయితే ఆల్రెడీ బుక్ అయిపోయినాయండి. మిగతా 26 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మిగిలిన ప్లాట్స్ కూడా ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ కూడా ఉన్నాయండి. ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. అలానే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.